Hi friends, welcome to Mellachervu gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. వడ్లమూడి గ్రామంలో సీనియర్ విభాగం ప్రదానం జరుగుతుందండి రేపు. ఆ సీనియర్ విభాగం జరుగుతున్న కథండి. SSR bulls సుంకి సురేందర్ రెడ్డి గారు అండ్ బోరెడ్డి కేశవరెడ్డి గారి కంబైన్డ్ వచ్చారండి. ఇది SSR bulls వారి గాండీవం అండి, సీనియర్ గాండీవం, జూనియర్ గాండీవం. SSR bulls సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ సార్ గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా వాళ్ళు కమాండ్. బోరెడ్డి కేశవరెడ్డి గారు అండి, వీరనరసింహరెడ్డి. వడ్లమూడి గ్రామంలో సీనియర్ విభాగం వచ్చిన జతండి. జూనియర్ గాండీవం వీరనరసింహరెడ్డి అండి. వడ్లమూడి గ్రామంలో సీనియర్ విభాగానికి వచ్చిన జతండి.